Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే World Day for Safety and Healthy at Work ఏదైతే మనకి ప్రతి సంవత్సరం అండి. సో మనకి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 28న మనము World Day for Safety and Health at Work అని చెప్పేసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. అన్ని పని ప్రదేశాలలో ఎటువంటి మెజర్మెంట్స్ ఉండాలి, సో ఎటువంటి వర్క్ హెల్త్కి సంబంధించి ఎటువంటి ఆరోగ్య పరిరక్షణలు ఉండాలి అని చెప్పేసి, సో ఎవరైతే వర్కర్స్ ఉంటారో వాళ్ళ యొక్క సేఫ్టీని, వాళ్ళ యొక్క భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. సో మనకి ఏదైతే ఇంటర్నేషనల్ ఏదైతే మనకి లేబర్ ఆర్గనైజేషన్ ఉంటుందో 2003 నుంచి అండి. సో మనకి 2003 నుంచి ఏప్రిల్ 28ని so World Day for Safety and Health at Work అనే ప్లేస్తో సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. అంటే మనకి ఎవరైతే మనకి లేబర్స్ ఉంటారో, పనిచేసే వ్యక్తులు ఉంటారో, వాళ్ళు ఆ పనిచేసే ప్రదేశాలలో వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ ఏ విధంగా ఉండాలి, అంటే వాళ్ళ సంరక్షణకు సంబంధించినటువంటివి ఎలా ఉండాలి, వాళ్ళ హెల్త్ యొక్క కండిషన్ ఏంటి, సో వాళ్ళకి ఇన్సూరెన్స్ ఏమైనా ప్రొవైడ్ చేయాలా, సో ఏదైతే మనకి వర్క్ రిస్క్ ఎంత ఉంది, ఆ రిస్క్ను బట్టి అనేది ఇన్సూరెన్స్ కవర్ చేయాలని చెప్పేసి కొన్ని ఏవైతే మనకి లాస్ కొన్ని ఉంటాయండి. సో మనకి లేబర్కి సంబంధించిన చట్టాలు కొన్ని ఉంటాయి. సో ఇలాంటి చట్టాలని ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనేది డిక్లేర్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ సంవత్సరం ఏదైతే దీనికి సంబంధించి ఈ రోజున కొంత అవేర్నెస్ ప్రోగ్రాములు కూడా కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో దీనికి సంబంధించి 2023కి సంబంధించి ఏదైతే మనకి థీమ్ ఉంటుందో, ఎగ్జామ్లో కూడా థీమ్స్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారండి. World Day for Safety and Health at Work Place 2023 theme వచ్చేసరికి a safe and healthy working environment as a fundamental principle and right at work అని చెప్పేసి దీని థీమ్గా ఉందండి. సో మరి ఇంత పెద్ద థీమ్ మనం గుర్తుంచుకోవడం కష్టం కాబట్టి మీరు షార్ట్గా కొన్ని కొన్ని పదాలు గుర్తుంచుకోండి. సో కింద ఆప్షన్ చూడగానే పెట్టేయచ్చు అనమాట. సో అదే చూస్తే మనము safe and healthy working, safe and healthy working అని, ఫండమెంటల్ ప్రిన్సిపల్ అని చెప్పేసి, రైట్ ఎట్ వర్క్. సో ఇలా పూర్తిగా గుర్తుంచుకోకపోయినా సో ఒకటికి 4 సార్లు గుర్తుంచుకోండి, సో ఈజీగా గుర్తుంటుంది. సో మొత్తము అంటే మనం ఎగ్జామ్ పోయే టైంకి కొంచెం మర్చిపోతామండి. సో మనకి సేఫ్ ఉండాలి, హెల్తీ వర్కింగ్ ఉండాలి అని చెప్పేసి, ఫండమెంటల్ ప్రిన్సిపల్ అని చెప్పేసి, రైట్ ఎట్ వర్క్ అని చెప్పేసి ఇలా ఉంటూ ఉంటుంది, లేదా ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి. సో ఎలా గుర్తుంటే అలా, సో అలా గుర్తుంచుకోండి సరిపోతుంది. దీనికి సంబంధించి థీమ్ అలా ఉందండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ మనము ఏదైతే మనం ఐఎల్ఓ అని చెప్పేసి అన్నామో, ఈ ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అండి. సో దీన్ని 2003 నుంచి ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉందన్నమాట. సో అదేవిధంగా ఈ యొక్క ఐఎల్ఓ అనేది 1919లో అంటే 1919లో ఇది ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి జెనీవా స్విట్జర్లాండ్ అండి. సో మనకి జెనీవా స్విట్జర్లాండ్లో ఉండటం జరిగింది. సో అదేవిధంగా దీనికి సంబంధించి చూస్తే మనము director general, ILO director general వచ్చేసరికి దీనికి సంబంధించి మనము గిల్బర్ట్ హోంగ్బో అని చెప్పేసి, సో మనకి గిల్బర్ట్ హోంగ్బో అని చెప్పేసి టోగో కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సో ఇతను ఉన్నారు. ఐఎల్ఓ కూడా చాలా ఎగ్జామ్లో కూడా హెడ్ క్వార్టర్ ఎక్కడ, సో ప్రజెంట్ దాని డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే గిల్బర్ట్ హోంగ్బో అనే వ్యక్తి, టోగో కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఇతను ఉన్నారు. ఐఎల్ఓ 1919లో దీన్ని ఫ్రేమ్ చేశారు. ఈ ఐఎల్ఓ వాళ్ళే World Day for Safety and Health at Work Place అనే డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. 2003ని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. సో ఎప్పుడు అంటే ఏప్రిల్ 28 అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వాజ్పేయి జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ మే 10 అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరు తెలిసిందేనండి, అటల్ బిహారీ వాజ్పేయి గారు. సో ఇతను మనకి ప్రైమ్ మినిస్టర్గా 3 టర్మ్స్ చేస్తున్నారండి, 10వ ప్రైమ్ మినిస్టర్గా చేస్తున్నారు. At the same time Bharat Ratna award తీసుకున్న వ్యక్తి, అదేవిధంగా పద్మ విభూషణ్ తీసుకున్న వ్యక్తి అండి. సో దీనికి సంబంధించి ఆయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు ఏవి వాస్తవాలు ఏవి అవాస్తవాలు అని చెప్పేసి మనకు ఒక రచయిత అండి, ఎవరైతే మనకు అభిషేక్ చౌదరి అనే వ్యక్తి, సో ఇతని గురించి ఒక పుస్తకం రాశాడండి. సో ఆ పుస్తకం పేరే మనకి వాజ్పేయి హిందూ హక్కుల ఆరోహణ అని చెప్పేసి అంటామండి. సో మనకి వాజ్పేయి హిందూ హక్కుల ఆరోహణ అని చెప్పేసి ఒక పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకం అనేది సో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని చెప్పేసి సో 2 ఫేజెస్గా విడుదల చేస్తామన్నారండి. దాంట్లో ఫస్ట్ ఫేజ్ మే 10న అండి, అంటే ఒక భాగం వచ్చేసరికి మే 10న రిలీజ్ చేస్తాము, మిగతా భాగము డిసెంబర్ నెలలో మేము రిలీజ్ చేస్తాము అని చెప్పేసి సో ఎవరైతే ఉన్నారో అభిషేక్ చౌదరి గారు ఇతను చెప్పడం జరిగిందండి. సో మనం ఓవరాల్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే సో ఏదైతే ఈ యొక్క వాజ్పేయి గారి మీద ఈ పుస్తకం రచించిన వ్యక్తి ఎవరు అంటే మనము అభిషేక్ చౌదరి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారికి భారతరత్న అండి. సో మనకి భారతరత్న అవార్డు ఇతనికి వచ్చేసరికి మనకి ఏదైతే మనకి 2015లో అండి, 2015లో రావడం జరిగింది. సో అదేవిధంగా పద్మ విభూషణ్ అవార్డు వచ్చేసరికి 1992లో రావడం జరిగిందండి. సో ఇతను మనకి ఏదైతే మనకి ఫస్ట్ టైం పిఎంగా అండి, సో మనకి ఫస్ట్ టైం ఇతను పిఎంగా 1996లో ఒకసారి అయ్యారు మేలో. సో ఆ తర్వాత సెకండ్ టైం అండి, సో మనకి సెకండ్ టైం వచ్చేసరికి 1998 నుంచి 99 వరకు అయ్యారు. సో ఆ తర్వాత థర్డ్ టైం వచ్చేసరికి 99 నుంచి 2004 వరకు పిఎంగా చేస్తున్నారండి ఇతను అటల్ బిహారీ వాజ్పేయి గారు. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయికి సంబంధించి ఈ యొక్క బుక్ రచయిత ఎవరు అంటే అభిషేక్ చౌదరి అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. చాలా ఎగ్జామ్లో కూడా భారతరత్న ఎప్పుడు వచ్చిందని ఎక్కువగా అడుగుతాడు, 2015లో వచ్చిందండి. ఇప్పటి వరకు భారతరత్న అవార్డులు పొందిన వ్యక్తులు మొత్తము ఇప్పటి వరకు అండి, సో ఇప్పటి వరకు 48 మెంబర్స్ ఉన్నారు. 48 మెంబర్స్. మొట్టమొదటిగా భారతరత్న అవార్డు తీసుకున్న వ్యక్తులు ఎవరు అని చెప్పేసి మన తెలంగాణ మనకు సంబంధించి SI మెయిన్స్ ఎగ్జామ్లో అడిగి ఉన్నారండి భారతరత్న అవార్డుకి సంబంధించి. సో ఈ యొక్క భారత అవార్డు తీసుకున్న మొట్టమొదటి వ్యక్తులు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులండి. సో మనకి ఏదైతే మనకి సి రాజగోపాలాచారి కానివ్వండి, సర్వేపల్లి రాధాకృష్ణ, సివి రామన్, వీళ్ళ ముగ్గురు మొట్టమొదటిసారిగా భారతరత్న అవార్డుని 1954లో తీసుకున్న వ్యక్తులు. ఈ ముగ్గురు కూడా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు. అదేవిధంగా ఈ భారతరత్న అవార్డుకి సంబంధించి నో క్యాష్ ప్రైజ్, ఎటువంటి బహుమతి ఇవ్వబడదు.
సో మనం జనరల్గా క్యాష్ ప్రైజ్ ఎంత అని ఎగ్జామ్లో కూడా అడుగుతూ ఉన్నారు. ఎటువంటి క్యాష్ ప్రైజ్ ఇవ్వబడదండి, అది గౌరవార్థం ఇస్తూ ఉంటారు. అవే కాదు, ఏదైతే మనకి పద్మ అవార్డ్స్కి సంబంధించి పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ సంబంధించి కూడా నో క్యాష్ ప్రైజ్, ఎటువంటి నగదు అనేది ఇవ్వరు. సో ఇప్పటి వరకు మనకి ఏదైతే మనకి భారతరత్న అవార్డు 48 మందికి ఇచ్చారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. 2015లో మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఈరోజు వార్తలో రావడం జరిగిందంటే అతను బుక్ను బాగా గుర్తుంచుకోండి. సో వాజ్పేయి హిందూ హక్కుల ఆరోహణ అని చెప్పేసి ఒక బుక్ రచించాడు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో అతనిమేనా ఎవరైతే మనకి అభిషేక్ చౌదరి అనే వ్యక్తి రచించాడండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. దిగ్గజ బాక్సర్ కౌర్ సింగ్ మృతి అండి. సో ఎవరైతే మనకి బాక్సర్ ఉన్నారో కౌర్ సింగ్ అని చెప్పేసి ఇతను పంజాబ్ రాష్ట్రంలో జన్మించిన వ్యక్తి. సో ఇతను నిన్న చనిపోవడం జరిగిందండి. సో ఇలాంటి ఏవైనా స్పోర్ట్స్ వ్యక్తులు ఎవరైనా చనిపోతే ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులని, లేదా వీళ్ళకి ఏమైనా అవార్డ్స్ ఏమైనా వస్తే అవార్డ్స్ ఏ ఇయర్లో వచ్చాయని చెప్పేసి, లేదా అతను ఏ ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లు అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇదే మనకి బాక్సర్ కౌర్ సింగ్ అండి, ఇతను చనిపోవడం జరిగింది. సో ఇతను వచ్చేసరికి 1982 ఢిల్లీ ఆసియా క్రీడల్లో స్వర్ణం సాధించాడండి. సో ఇతను స్వర్ణం సాధించాడు 1982 ఢిల్లీలో జరిగిన ఆసియా క్రీడల్లో. సో అదేవిధంగా ఇతను చూసినట్లయితే ఏదైతే 1982లో అర్జున అవార్డు, 1983లో పద్మశ్రీ పురస్కారాలు కూడా ఇతనికే లభించాయి. సో ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉంటాడండి. సో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తికి ఏమైనా ప్రెస్టీజియస్ అవార్డ్స్ ఏమైనా వచ్చినాయా, వస్తే ఏ ఇయర్లో వచ్చినాయని చెప్పేసి అడగచ్చు. సో ఇతని మీద క్వశ్చన్ రావడానికి పాసిబిలిటీ ఏంటి అంటే, రీసెంట్గా దిగ్గజ బాక్సర్ కౌర్ సింగ్ మృతి చెందాడు కదా, ఇతనికి అర్జున అవార్డు వచ్చింది, ఏ సంవత్సరంలో వచ్చింది అని అడగచ్చు అండి. సో మనకి 1982 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. లేదా పద్మశ్రీ అవార్డు ఏ ఇయర్లో వచ్చిందని చెప్పేసి అడగచ్చు, 1983 అండి. సో ఇది వచ్చేసి 1982. సో నెక్స్ట్ ఇయర్ పద్మశ్రీ అవార్డు రావడం జరిగిందండి. సో జనరల్గా మీ అందరికీ తెలిసిందే, అర్జున అవార్డు అంటే స్పోర్ట్స్లో ఇచ్చే second highest award Arjuna award అండి. సో స్పోర్ట్స్లో ఇచ్చే హైయెస్ట్ అవార్డు మీ అందరికీ తెలిసిందే, మనము రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని చెప్పేసి అనుకునేవాళ్ళం, దానికి పేరు మార్చారు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. సో ఆ తర్వాత ఏదైతే మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఉంటుందో దాని తర్వాత సెకండ్ హైయెస్ట్ స్పోర్ట్స్లో ఇచ్చే అవార్డు అర్జున అవార్డు. ఈ అర్జున అవార్డుని ఇతను 1982లో ఇతను తీసుకోవడం జరిగింది. 83లో పద్మశ్రీ అవార్డు తీసుకోవడం జరిగింది. ఇతను నిన్న చనిపోవడం జరిగిందండి. సో ఈయన పేరు బాగా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. రైల్ వికాస్ నిగమ్ అని చెప్పేసి ఈరోజు మనకి ఏదైతే మనకి నవరత్న హోదా ఇచ్చారండి. దీనికి ఏదైతే మనకి రైల్ వికాస్ నిగమ్ అంటుందో ఇదేం చేస్తుంది అంటే, ఇదైతే మనకి రైల్వే ప్రాజెక్టుకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి నిర్మాణాలను చేపడుతూ ఉంటుందండి. అంటే రైల్వేకి సంబంధించి మౌలిక సదుపాయాలు ఏమైనా కావాలన్నా ఫైనాన్స్ కానివ్వండి, టెక్నాలజీ కానివ్వండి, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. ఇది ఒక భారత ప్రభుత్వ రంగ సంస్థ. సో దీన్ని అంతకుముందు మనదాకా మినీ రత్న కేటగిరీలో ఉండేది, ఇప్పుడు మినీ రత్న నుంచి నవరత్న కేటగిరీకి దీన్ని ప్రమోట్ చేశారు. సో దానికి సంబంధించి అందువల్ల ఇది న్యూస్లో రావడం జరిగిందండి. ఏదైతే union minister Nirmala Sitharaman approves Navratna status to the Rail Vikas Nigam. So దీన్ని నవరత్న స్టేటస్గా డిక్లేర్ చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఏదైతే దీనికి మొత్తం మన భారతదేశంలో మొన్నటిదాకా నవరత్న హోదా కలిగినటువంటి కంపెనీస్ 12 ఉన్నాయండి. సో దీంతో మొత్తం నవరత్న హోదాస్ కలిగినటువంటివి నవరత్న, సో మనకి నవరత్న హోదాస్ కలిగి 13 అయినాయండి. సో నవరత్న అనగానే మళ్ళీ మన జగనన్న తెచ్చిన నవరత్నాలు కాదండి, మన జగనన్న గారు తెచ్చిన నవరత్నాలు వేరు, అవి వెల్ఫేర్ సంక్షేమ పథకాలకు సంబంధించిన నవరత్నాలు. ఈ నవరత్నాస్ ఏంటి, ఏవైతే మనకి సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ ఉంటాయో, అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటాయో వాటికి మినీ రత్న, నవరత్న, మహారత్న అని చెప్పేసి 3 కేటగిరీస్గా డివైడ్ చేస్తూ ఉంటారనమాట. అంటే వాటికి ఒక హోదా ఇస్తూ ఉంటారు. ఆ హోదాను బేస్ చేసుకొని వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ ఉంటాయండి. సో అవి ఎంతవరకు ఖర్చు పెట్టుకోవచ్చు ఏంటి అని చెప్పేసి ఉంటాయి. సో దాంట్లో మొత్తం మనకి నవరత్న కంపెనీస్ అనేవి మొత్తం మొన్నటిదాకా 12 ఉన్నాయి, దీంతో ఇది 13 అయినాయి. అదేవిధంగా మినీ రత్న అని చెప్పేసి చెప్పామండి. సో మనకి మినీ రత్న సంబంధించి చూసినట్లయితే మొత్తము ఈ మినీ రత్నాలో మనకి దగ్గర దగ్గరగా సో మనకి 74 ఉన్నాయండి. సో అదేవిధంగా మహారత్న అని చెప్పేసి సో దీంట్లో మొత్తం మహారత్నాల్లో 12 ఉన్నాయండి. ఈ 3 కేటగిరీల్లో ఎక్కువగా ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు. చాలా ఎగ్జామ్లో కూడా which is not about the Maharatna అని చెప్పేసి అడుగుతారు. అంటే క్రింది ఇచ్చిన ఆప్షన్లో మహారత్న స్టేటస్ లేని కంపెనీ ఏంటి అని చెప్పేసి ఒక 4-5 ఆప్షన్స్ ఇస్తాడండి. ఇలా ఎగ్జామ్గా ప్యాటర్న్ అడుగుతూ ఉన్నాడు. మహారత్న కంపెనీస్ అంటే ఎక్కువగా హోదా ఉన్నటువంటిది మహారత్న అండి. స్టార్టింగ్ ఇది మినీ రత్న, తర్వాత కేటగిరీ హయ్యెస్ట్ నవరత్న, ఇంకా లార్జెస్ట్ హయ్యెస్ట్ కేటగిరీ మహారత్న, అలాంటి 12 ఉన్నాయి. సో మొత్తం రీసెంట్గా మహారత్న విషయం తీసుకున్నట్లే REC ఏదైతే మనకి ఇది సంబంధించి రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అని చెప్పేసి దీనికి మహారత్న హోదా ఇచ్చేవడం జరిగిందండి. ఇప్పుడు నవరత్న గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో ఏవైతే మినీ రత్న కేటగిరీలో ఉన్నటువంటి సిపిఎస్సిస్ ఉంటాయో, అంటే సెంట్రల్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఉంటాయో, వీటి యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని, అంటే లాస్ట్ 5 ఇయర్స్లో వాటి ప్రాఫిట్స్ ఎలా ఉంది, సో వాటి యొక్క ఆస్తులు ఎలా ఉన్నాయి, వాటి యొక్క గ్రోత్ ఎలా ఉంది అని బేస్ చేసుకొని 100కి 60 పాయింట్లు వస్తే సో దాన్ని నవరత్న కేటగిరీలో లిస్ట్ చేస్తూ ఉంటారు. అలా 100కి 60 మార్కులు వచ్చినాయండి, దీనికి 60 పైన వచ్చాయి. అందువల్ల దీనికి మినీ రత్న నుంచి నవరత్న హోదా కల్పించడం జరిగింది. సో అందువల్ల ఇది వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇదైతే మనకి నవరత్న కంపెనీ ఇది యొక్క ఫేజెస్ ఉంటాయో దీన్ని 1977 నుంచి అండి. సో మనకి 1977 నుంచి ఈ యొక్క నవరత్న కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. సో 1977 నుంచి ఈ యొక్క నవరత్న కాన్సెప్ట్ అనేది తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే మనకి రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ దీన్ని 2003లో ఎస్టాబ్లిష్ చేశారండి. హెడ్ క్వార్టర్ అనేది మనకి దీనికి ఢిల్లీలో ఉండటం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రదీప్ గౌరవ్ అనే వ్యక్తి దీనికి హెడ్గా ఉన్నారండి. సో మనకి ప్రదీప్ గౌరవ్ అనే వ్యక్తి దీనికి హెడ్గా ఉండటం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో జనరల్గా ఇది మనం మళ్ళీ మహారత్నకు ఉండవలసిన క్వాలిటీస్ ఏంటి, అదేవిధంగా మినీ రత్నకు ఉండవలసిన క్వాలిటీస్ ఏంటంటే మళ్ళీ లెంతీ అవుతుందండి. సో దీనికి సంబంధించి మళ్ళీ లాస్ట్ 5 ఇయర్స్లో దానికి టర్న్ ఓవర్ని బేస్ బేస్ చేసుకుని అలా కూడా చెప్తారు. సో సింపుల్గా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, సో మీకు పీడిఎఫ్లో ప్రొవైడ్ చేస్తామండి. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది రీసెంట్గా నవరత్న కంపెనీ నవరత్న స్టేటస్ పొందినటువంటి కంపెనీ కింద ఏది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో అలా అడిగితే మీరు రీసెంట్గా రైల్ వికాస్ నిగమ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మొత్తం ఎన్ని ఉన్నాయంటే 13 అని గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి ఈ యొక్క మహారత్న హోదా పొందాలి అంటే సో లాస్ట్ 5 ఇయర్స్ నుంచి వాటి యొక్క టర్న్ ఓవర్ అని చెప్పేసి, ప్రాఫిట్స్ అని చెప్పేసి ఇలా ఉంటాయండి. ఇవన్నీ మీకు పీడిఎఫ్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం కదా, దాంట్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్మోక్ అండ్ యాషెస్. సో ఈ యొక్క బుక్ నండి, ఈ యొక్క స్మోక్ అండ్ యాషెస్ అనే బుక్ను రచించింది ఎవరు అంటే మనకి అమితావ్ ఘోష్ అని చెప్పేసి అంటామండి. సో అమితావ్ ఘోష్ అని చెప్పేసి మంచి రచయిత అండి, మంచి పేరున్న వెల్ బీయింగ్ మనకి రచయిత అండి. సో ఇతను సంబంధించి ఈ బుక్ని ఎవరు రచించారని ఎగ్జామ్లో అడగొచ్చు. సో అందువల్ల ఇది జూలై 2023లో రిలీజ్ కాబోతుందండి. అందువల్ల ఈ స్మోక్ అండ్ యాషెస్ అనే బుక్ని మన అమితావ్ ఘోష్ అనే వ్యక్తి రాయడం జరిగింది. సో ఇతనే అమితావ్ ఘోష్. సో ఇతను ఏదైతే మనకి వెస్ట్ బెంగాల్లో జన్మించడం జరిగిందండి. సో అంతకుముందు ఇతనికి ఏదైతే జ్ఞానపీఠ అవార్డు కూడా తీసుకున్నటువంటి వ్యక్తి అండి. సో మనకి ఇతను జ్ఞానపీఠ అవార్డు కూడా తీసుకున్న వ్యక్తి. సో ఇవే కాకుండా ఇతని రచనలు కొన్ని ప్రీవియస్ ssc ఎగ్జామ్లో అండి, పర్టికులర్గా జీడీ కానివ్వండి, ఎంటీఎస్ కానివ్వండి, ఇలా ప్రీవియస్ ఎగ్జామ్లో ఇతను రచించిన బుక్స్ ఎక్కువగా టచ్ చేస్తూ ఉన్నాడండి ఎగ్జామ్. వాటిలో కొన్ని బుక్స్ చూసినట్లయితే the shadow lines అనే బుక్ అండి బాగా ఫేమస్. The shadow lines అనే బుక్ బాగా ఫేమస్. అదేవిధంగా గ్లాస్ ప్యాలెస్ అని చెప్పేసి ఒక బుక్ బాగా ఫేమస్. రివర్ ఆఫ్ స్మోకర్స్ అని చెప్పేసి, రివర్ ఆఫ్ స్మోక్ అని చెప్పేసి, సో ఇది కూడా ఎక్కువగా ఎగ్జామినర్ ssc లో ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా లివింగ్ మాన్యుమెంట్ మౌంటైన్ అని చెప్పేసి, సో the living mountain అని చెప్పేసి ఒక బుక్ ఉందండి. ఇవి నాలుగు కూడా ఆయన బాగా ఫేమస్గా ఉన్నటువంటి బుక్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లో అడిగిన బుక్స్ అనమాట. The shadow lines ఒకటి, the glass palace ఒకటి, రివర్ ఆఫ్ స్మోక్ ఒకటి, the living ఏదో మనకి మౌంటైన్ ఒకటి. ఈ నాలుగు కూడా ఆయన రచించినవి. రీసెంట్గా రాబోతుంది. సో మనకి స్మోక్ యాషెస్, స్మోక్ ఇక్కడ కూడా ఒక స్మోక్ ఉంది చూడండి, రివర్ ఆఫ్ స్మోక్. ఇక్కడ ఏంటి, సో స్మోక్ అండ్ యాషెస్, పొగ. సో మనకి ఏదైతే మనకి తెలుగులో కన్వర్ట్ చేయొచ్చండి, స్మోక్ అంటేనేమో పొగ అని, యాష్ అంటే బూడిద అని చెప్పేసి, అలా కాదని పూర్తిగా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనం చూసినట్టయితే the victory city అని చెప్పేసి సల్మాన్ రష్దీ రీసెంట్ బుక్ ఒకటి వచ్చిందండి. అది కూడా మన ఎగ్జామర్లు ఎక్కువ ఫోకస్ అయ్యారు. Salman Rushdie the midnight children అనే బుక్ కూడా అతను రచించాడు ఒకప్పుడు. సో అందువల్ల అతనికి బూకర్ ప్రైజ్ అవార్డు కూడా దానికి రావడం జరిగింది. అదేవిధంగా అరుంధతి భట్టాచార్యకు సంబంధించి కూడా the God of small things అనే బుక్ కూడా మనకి ఈ యొక్క బూకర్ అవార్డు రావడం జరిగిందండి. సో మనకి రీసెంట్గా బూకర్ అవార్డు అనగానే ఏదైతే శ్రీలంక రచయిత అండి Shehan Karunatilaka the seven moons of Malai Almeida అనే బుక్ గాను మనకి బూకర్ అవార్డు రావడం జరిగింది. ఇంటర్నేషనల్ బూకర్ అవార్డు అయితే మాత్రము ఏదైతే గీతాంజలి పాండే లేదా గీతాంజలి శ్రీ అని కూడా అంటారండి, ఆమె రచించిన రేత్ సమాధి ఆ బుక్కు రావడం జరిగింది. అదే బుక్ని ఇంగ్లీష్లో ఏదైతే మనకి ట్రాన్స్లేషన్ చేసిన ఆమె అమెరికాకు సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి టూమ్ ఆఫ్ శాండ్ అనే పేరుతో ఆమె ట్రాన్స్లేషన్ చేసింది. ఆమె డైసీ రాక్వెల్ ఆమెకు రావడం జరిగింది. సో ఇలాంటివి మనం ఇంపార్టెంట్ బుక్స్ అండ్ ఆథర్స్ గురించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెరీ రీసెంట్గా అడిగిన బుక్స్ని మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి దలై లామా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి మీ అందరికీ తెలిసిందేనండి, బౌద్ధ గురువు అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క దలై లామా గారికి 1959లో అండి, సో మనకి 1959లో రామన్ మెగసెసే అవార్డు ఇచ్చారండి. సో ఆ అవార్డు ఇచ్చినప్పుడు అప్పుడు 1959లో దలై లామా బ్రదరు ఇతని పేరు మీదుగా సో అప్పుడు అవార్డు తీసుకోవడం జరిగిందండి. సో 1959లో ఇతను టిబెట్ నుండి భారతదేశానికి వలస వచ్చాడండి. సో అక్కడ కొంత ఇబ్బందిమైన వాతావరణం ఉందని చెప్పేసి ఈ యొక్క చైనా వాళ్ళు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఇతన్ని క్రియేట్ చేస్తున్నారని చెప్పేసి సో ఇతను అప్పుడు టిబెట్ను వదిలేసి టిబెట్ నుంచి మన భారతదేశానికి వచ్చి హిమాచల్ ప్రదేశ్లో ధర్మశాల అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడండి. సో ఎవరైతే ఈ యొక్క రామన్ మెగసెసే అవార్డు ఇచ్చే వ్యక్తులు ఉంటారో వాళ్ళు నిన్న ఇండియాకు వచ్చి సో ఇండియాలో మన హిమాచల్ ప్రదేశ్కి వచ్చి ఇతనికి రామన్ మెగసెసే అవార్డు ఇచ్చి వెళ్ళడం జరిగింది. సో అందువల్ల ఇది వార్తల్లో రావడం జరిగిందండి. అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఎప్పుడైనా ఇవ్వచ్చండి, అక్కడ దాకా ఎందుకు. రీసెంట్గా మీరు చూసినట్లయితే 2022కి సంబంధించి పద్మభూషణ్ అండి. సో మనకి పద్మభూషణ్కి సంబంధించి సత్యనాదెళ్ల గారు అనౌన్స్మెంట్ చేసిన సో అందరికి ఇచ్చిన తర్వాత 5-6 నెలల తర్వాత తీసుకున్నారండి. సో అతను ఇక్కడికి రాలేదండి. సో ఇక్కడ ఏదైతే మనకి ఇండియా నుంచి అమెరికా రిప్రజెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ అవార్డుని తీసుకెళ్ళి అతనికి ఇచ్చారు. సో అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఎప్పుడైనా ఇవ్వచ్చు. సో అలాంటి అవార్డులో ఇది కూడా ఒక అవార్డు అండి. సో మనకి 1959లో ఇప్పుడు అందుకున్నారు. సో అదేవిధంగా మనకి ఇక్కడ దలై లామా అనే వ్యక్తి టిబెట్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి 1959లో ఇండియాకు వచ్చి హిమాచల్ ప్రదేశ్ ధర్మశాలలో ఉండటం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క రామన్ మెగసెసే అవార్డు ఉంటుందో, ఈ యొక్క రామన్ మెగసెసే అవార్డు అండి 1957లో ఎస్టాబ్లిష్ చేశాడు. బట్ అనౌన్స్మెంట్ ఇచ్చింది మాత్రం సో మనకి అవార్డెడ్ చేసింది మాత్రం 1958 నుంచి ఇస్తూ ఉన్నారండి. సో దీన్ని ఫిలిప్పైన్ కంట్రీ ఇస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏషియాస్ నోబెల్ ప్రైజ్ అని కూడా దీనికి మనం పిలుస్తూ ఉంటాం. ఏషియాస్ నోబెల్ ప్రైజ్ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఎవరి రామన్ మెగసెసే అంటే సో ఒకప్పుడు ఏదైతే ఫిలిప్పైన్ కంట్రీకి ప్రెసిడెంట్గా చేసిన వ్యక్తి అతను ఏదైతే మనకి ఇది ఏదైతే మనకి ఎయిర్ప్లేన్కి సంబంధించి క్రాష్లో చనిపోవడం జరిగిందండి. సో అతని పేరు మీద ఇస్తూ ఉంటారు, ఏషియాస్ నోబెల్ ప్రైజ్ అని చెప్పేసి అంటారండి. సో దీనికి సంబంధించి 1957, 58లో ఇవ్వడం జరిగింది. సో మనకి ఏదైతే 2022కు సంబంధించి మీ అందరికీ తెలిసిందేనండి, మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారు. సొథేరా చిమ్ అని చెప్పేసి సో మనకి సొథేరా చిమ్ అనే వ్యక్తికి ఇవ్వటం జరిగింది. ఇతను కంబోడియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా తదాషి హటోరి అని చెప్పేసి అతనికి ఇవ్వడం జరిగింది, జపాన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా గ్యారీ బెంచ్ హిబ్ అని చెప్పేసి సో మనకి బెంచ్ గిబ్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి, ఇండోనేషియా కంట్రీకి సంబంధించి అతనికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మ్యాడ్రిడ్ అండ్ బెర్నార్డ్ మ్యాడ్రిడ్ అని చెప్పేసి బెర్నార్డ్ మ్యాడ్రిడ్, సో మనకి మ్యాడ్రిడ్ అని చెప్పేసి ఫిలిప్పైన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. అంటే 2022కు సంబంధించి మొత్తం 4 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. మీరు కరెంట్ అఫైర్స్లో కూడా చదువుకొని ఉన్నారు ఆల్రెడీ. మనకి ఏదైతే దీనికి సంబంధించి ఈ యొక్క రామన్ మెగసెసే అవార్డుకి సంబంధించి group1 ఎగ్జామ్లు అడుగున్నారు ఏపీకి సంబంధించి. అదేవిధంగా మనకి ఇది ఎస్ఐలు constable ఒక ఎగ్జామ్లు అడుగున్నారండి ఈ యొక్క రామన్ మెగసెసే అవార్డుకి సంబంధించి. సో వాళ్ళ పేర్లు, వాళ్ళ కంట్రీస్ వాళ్ళు అని చెప్పేసి అడగడం జరిగింది. సో మనకి సొథేరా చిమ్ కంబోడియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి, ఏదైతే మనకి తదాషి హటోరి జపాన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి, బెంచ్ గిబ్ అని చెప్పేసి ఇండోనేషియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి, బెర్నార్డ్ మ్యాడ్రిడ్ అని చెప్పేసి ఫిలిప్పైన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో వీళ్ళ నలుగురికి 2022 సంవత్సరానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేరళకు సంబంధించి కేకే శైలజ అని చెప్పేసి ఆమె ఎక్స్ ఆరోగ్య మంత్రిగా ఉన్నారని కేరళకి. సో ఆమె ఈ అవార్డుకి అనౌన్స్మెంట్ చేస్తే ఆమె తిరస్కరించిందండి. సో మనకి ఆమె తిరస్కరించడం జరిగింది. కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కేకే శైలజ, మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారు, రైట్. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో మనము క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది చూసినట్లయితే నిన్న మనము National Mineral Development Corporation of ఏదైతే ఉంటుందో దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించారు అని చెప్పేసి మనం క్వశ్చన్ అడగడం జరిగింది. సో దానికి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసరికి నిఖత్ జరీన్ అండి. సో బాక్సర్ ఎవరైతే ఉంటారో తెలంగాణ అమ్మాయి అండి, నిజామాబాద్ డిస్టిక్. సో ఆమె బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు నిఖత్ జరీన్. సో ఈరోజు మనం చూసినట్లయితే వేదాలలోని జ్ఞానాన్ని అందరికీ అందించేందుకు the Vedic heritage పోర్టల్ను 2023 మార్చిలో న్యూఢిల్లీలో ఎవరు ప్రారంభించారు? సో ఈ యొక్క పోర్టల్ని ఎవరు ప్రారంభించారు అని చెప్పేసి అడగటం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఆన్సర్ని మనం రేపు చూద్దాము. అట్ the same time దీనికి సంబంధించి ఏదైతే మనం నిన్న క్వశ్చన్ ఆఫ్ the day చెప్పుకున్నామో, ఏదైతే మనకి నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దీనికి బ్రాండ్ అంబాసిడర్గా నిఖత్ జరీన్ ఉన్నారు అని చెప్పేసి క్వశ్చన్ కూడా మీకు పీడిఎఫ్లో మనం ఏదైతే కరెంట్ అఫైర్ ప్రొవైడ్ చేస్తున్నామో దాంట్లో మీకు ఇవ్వడం జరుగుతుందండి. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా ఈ యొక్క వీడియోస్ను మనం ప్రొవైడ్ చేస్తున్న పీడిఎఫ్ను యూజ్ చేసుకోండి. రానున్న పోటీ పరీక్షల్లో మీకు ఖచ్చితంగా group2 కానించి, సో విఆర్ఓ విఆర్ఏ కానించి, అదేవిధంగా ssc కి సంబంధించి ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఈ యొక్క కరెంట్ అఫైర్స్ మీకు ఉపయోగపడతాయి. So thank you, all the best for your exams.